Hi friends, ఈ 13వ వారం ఏకంగా ఆరుగురు ఉన్నారు నామినేషన్లో. వాళ్ళు ఎవరంటే తనుజ, సంజన, భరణి, రీతు, డెమాన్, సుమన్ శెట్టి. ఈ ఆరుగురు ఉన్నారు. ఈసారి అయితే డబల్ ఎలిమినేషన్ అనేది ఫిక్స్ అంట. పోయిన వారమే చేయాల్సింది చేయలేదు, ఈ వారం ఫిక్స్ అంట. సుమన్ శెట్టి గారిని పంపించడానికి అయితే రెడీ అయినట్టున్నారు. మరి సుమన్ శెట్టి గారు అక్కడ కన్ఫామ్, మిగిలిన వాళ్ళు డెమానా రీతు అనేది మనకు తెలియాల్సి ఉంది. భరణి గారిని అయితే ఫస్ట్ నామినేట్ చేయలేదంట. తర్వాత కళ్యాణ్ కెప్టెన్కి ప్రత్యేక పవర్ తోటి భరణి గారిని నామినేట్ చేశారంట. ఇప్పుడు నామినేషన్ లేనిది ఎవరు? కెప్టెన్ అయిన కళ్యాణ్, ఇమ్మానేళ్ళు ఇద్దరు లేదు. వీళ్ళిద్దరు నామినేషన్ లేకపోవటం వల్ల వీళ్ళకి ఏం నష్టమో మిగిలిన వాళ్ళకి ఏం లాభం అనేది పెద్ద వీడియోలో పెడతాను, ఒకసారి చూడండి మన ఛానల్స్లో. మన ఛానల్ swantech plus Neelima channels రెండు విజిట్ చేయండి ప్లీజ్. Thank you. మీ ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరో కూడా చిన్న కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే వీళ్ళు లాస్ట్కి వచ్చింది కదా, క్రూషియల్ కాబట్టి జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి ఎవరు బాగా ఆడుతున్నారు అనేది నిజాయితీగా ఓటేయండి. ఫేవర్ ఉంటే ఉండొచ్చు కానీ ఖచ్చితంగా ఆలోచించి ఓటేయండి. Okay friends, thank you.